Hi friends, welcome to my channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, అది కూడా చిట్టి చిట్టి రొయ్యలండి. ఇక్కడైతే మేము కోన్ రొయ్య అంటాము, మీరేమంటారో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ఇవి ఎలాగ రెడీ చేసామన్నది చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నానండి. ఈ నీళ్ళు బాగా వేడవ్వాలి. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. ఈలోగా మనము నేను ఎంత క్వాంటిటీ అయితే కూనరాయి తీసుకుంటున్నానో చూపిస్తున్నానండి. చూడండి, ఇవి ఎండబెట్టిన రొయ్యలు కదండి. సో వేడివేడి నీటిలోని మనము కొద్దిగా నానబెడితే దానిపైన ఉన్న చెత్త అంతా వచ్చేస్తుందండి బయటికి. చూడండి, ఈ విధంగా ఎంత ఫ్రెష్గా కూడా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇలాగ బాయిల్ అయిపోయింది కదా, ఈ వాటర్ని మనం ఈ వాటర్ని తీసుకొని చూడండి ఇందులో అయితే వేసుకున్నాను. ఇవి వేసుకొని కొద్దిగా మొత్తం ఆ రొయ్యలు మొత్తం కలిసినట్టు మనం పెట్టుకొని పక్కన పెట్టేద్దామండి. అది చల్లగా అవుతుంటుంది, ఇటు పక్క సాఫ్ట్నెస్ కూడా అవుతుంది. చూడండి, నేనైతే బోట్లోని ఎండబెడతారు కదండి, ఆ రొయ్యలు అయితే తీసుకున్నాను. మామూలుగా బీచ్లో కనుక నేల మీద కనుక ఎండబెడితే ఇసుక ఇసుక అయిపోతుంది. బోటుకి ఇక్కడ రోడ్డు మీద నానబెట్టడానికి అదే డిఫరెన్స్ అండి. ఇప్పుడైతే గోంగూర అయితే తీసుకున్నానండి. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకొని ఇలాగైతే ఉడికించుకుంటున్నాను. చూడండి, గోంగూర అనేది చాలా బేగా సాఫ్ట్ అయిపోద్దండి. మనం కొంచెం గరిటతో ఇలా ఇలా అనుకున్నాం చూడండి, ఎంత బేగా ఉడికిపోతుంది అంటే అంత బేగా ఉడికిపోతుంది గోంగూర అనేది. సో ఇలాగైతే కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత దీన్ని నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే గోంగూర పేస్ట్ లాగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకాకులాగా ఉంటే కొంచెము ఇదిగా ఉంటుంది. ఇలా కూడా కుక్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో అయితే వేసుకొని చాలా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఒక టూ ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మా ఇంట్లో నేను మా పాపే ఉన్నాము. సో తనకు ఒక ఎగ్, నాకు ఒక ఎగ్. సో దానికోసమే టూ ఎగ్స్ అనేది నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఎగ్ అనేది ఆప్షనల్ అండి. నేను కొంచెము అట్రాక్షన్ కోసం నేనైతే వేసాను. మీకు కావాలంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి, ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఈ వీటిని తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నానండి, తవా టైప్ది. సో ఇలాగ తీసుకొని దీంట్లోని నేను పేస్ట్ చేసుకున్నాను కదండి గోంగూర, ఆ గోంగూరని ఇందులో వేసుకుంటున్నాను. ఈ గోంగూర మొత్తం బాగా కుక్ అవ్వాలండి. ఇప్పుడు ఇలా కుక్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో నేనైతే ఒక చిన్న నిమ్మకాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా ఇలా అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఈ గోంగూర అన్నది బాగా ఉడకాలండి. ఈ ప్రాసెస్ అంతా చేసేసరికి రొయ్యలు చూడండి, నేను ఇందాక చూపించాను కదా, అది కొంచెం పచ్చిగా ఉంది, ఇప్పుడైతే మెత్తబడ్డాయి. ఇప్పుడు చూస్తుంటే మీకు పచ్చి రొయ్యల్లాగే కనబడుతున్నాయి కదండి. వీటిని అయితే బాగా కడుక్కోవాలండి, లేకపోతే ఎండు కదండి కొంచెం స్మెల్ వస్తుంది. మనకి ఎంత టైం అయితే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనం వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక టెన్ టైమ్స్ దగ్గర వాష్ చేసుకున్నాను. ఇదైతే లాస్ట్ వాష్ అండి. లాస్ట్ వాష్ అప్పుడు ఇలాగ పిండుకొని నేనైతే తీసేసుకుంటున్నాను. మీ దగ్గర స్ట్రైనర్ ఉన్న స్ట్రైనర్లోనే తీసుకోవచ్చు. ఇలాగ తీసుకోవడం వల్ల వేస్ట్ అన్నది ఎక్కువ పోతుంది. దానికోసం నేనైతే ఇలా హ్యాండ్తోనే చేశాను. ఇప్పుడైతే గోంగూర అయితే బాగా ఉడుకుతుంది కదండి, కొంచెం దగ్గర పడింది అనగా ఈ రొయ్యలు కూడా అందులో వేసి ఇవ్వాలి. చూడండి, రొయ్యలు అది వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కొద్దిగా కారం అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇది బాగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అవుతున్న టైంలోనే మనము మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకున్నాం అనుకోండి, ఆ గ్రేవీ అన్నది ఎగ్స్కి పడుతుంది. చాలామందికి ఇలాగా ఎండు చేపలు అన్నీ తినడం అంటే చాలా ఇష్టం, వాళ్ళ కోసమే ఈ రెసిపీ అండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి వేసుకున్నాను. చూడండి, బాగా దగ్గర అయిపోయింది కదా. ఇంతేనండి. ఇప్పుడైతే మనము స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని పోపు అయితే చేసుకుంటున్నానండి. జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిర్చి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం బాగుంటుందండి. బాగా ఫ్రై చేస్తాం కదా, చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు. కరివేపాకు అయితే మా చెట్టుదేనండి, మా పక్కన అయితే కరివేపాకు చెట్టు ఉంది. ఈసారి నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ చెట్టుని చూపిస్తాను మీకు. ఇవన్నీ కొంచెం బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా కూడా ఫ్రై చేసుకుంటే కొంచెం పచ్చిలా ఉంటుంది. నేను ఎప్పుడు ఫ్రై చేసుకున్నా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినట్టే ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి కదండి. మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఈ దీంట్లోనైతే మనం ఇది వేసేసుకోవాలి పోపు అన్నది. ఈ రెసిపీకి అయితే ఈ పోపేనండి టేస్ట్ వస్తుంది. మామూలుగా తింటే అంత టేస్ట్ రాదు, ఈ పోపు పెట్టుకొని తింటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు ట్రై చేసి కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సర్వింగ్ చేసుకొని తినేయడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
చూడండి, ఇప్పుడైతే మనము నేనైతే రైస్తో అయితే తీసుకుంటున్నానండి. నేనైతే ప్లెయిన్ రైస్, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. మనం ఎగ్ తీసుకున్నాం కదండి, ఆ ఎగ్ ఆ ఎగ్ అనేది మసాలా అంతా బాగా పడుతుందండి. ముందుగా వేసాను కాబట్టి, ఉడికించాను కాబట్టి బాగా మసాలా అన్నది పడుతుంది. ఇప్పుడు మనం వండుకున్నాం కదండి, ఆ కర్రీ కూడా వేసుకున్నాను. నేనైతే ఫిష్ ఫ్రై కూడా చేసుకున్నాను, అదైతే చూపించలేదు. సో ఆ ఫిష్ కూడా నేను వేసుకుంటున్నాను. మా లంచ్ ఈరోజు లంచ్ అయితే ఇదేనండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే మా బేబీకి కూడా పెట్టేస్తానండి, మా బేబీ కూడా ట్రై చేస్తుంది. మా బేబీ ఆల్రెడీ ఫిష్ తింటుందండి. ఫిష్ అయితే తన హ్యాండ్లోనే ఉంది చూడండి, అగో తింటుంది. తనకి ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe friends. Bye bye.